Atmakur rural మండలానికి సంబంధించినటువంటిది. అక్కడ ఆ గ్రామంలో మురగళ్ళు అనే గ్రామంలో దళితులుగా ఉండేటువంటి వాళ్ళందరూ కూడా మత్స్య కార్మిక శాఖతో అప్పుడు గతంలో కలెక్టర్ గారితో మాట్లాడి, జేడీతో మాట్లాడి ఆ రోజు సొసైటీని ఏర్పాటు చేసుకున్నారు. 2021 నుంచి అక్కడ ఉండేటువంటి చెరువులో చేపలు పట్టుకొని ఒక 100 కుటుంబాలు జీవిస్తున్నాయి. అనేక మంది, కొంతమంది పెత్తందారులు ఆ సొసైటీ ఉండేటువంటి పేదలను ఇబ్బంది పెట్టేదానికి ప్రయత్నం చేస్తున్నారు. దానికి సంబంధించినటువంటి జేడీ మీద ఒత్తిడి తీసుకురావటం, మత్స్య కార్మిక శాఖ జేడీ మీద చేప పిల్లలను వదిలేరు. అవి 1.5 కిలో అట్ట వచ్చాయి. అంటే నీళ్లు ఉన్నప్పుడు తెనాలి నుంచి తీసుకొని వచ్చి మాకు ఒక వారం రోజులు టైం ఇస్తే ఆ చేపలను పట్టుకునేదానికి అవకాశం ఉంటుంది అని అడిగినా జేడీ కానీ అక్కడ నుండి పెత్తందారులు దాన్ని ఆ వలలు కోసేశారు. మత్స్య సంపద అంతా కొట్టుకుపోయింది. ఈరోజు 7 లక్షల సరుకు నష్టాన్ని జరిగింది అక్కడ. వీళ్ళు ఆ రోజు ఏర్పాటు చేసుకున్నాక ఈ లీజు 7,000 కడతానే ఉండరు. అయినా కానీ ఈరోజు అలాంటి పెత్తందారులు వాళ్ళ మీద భయభ్రాంతులను చేసి ఈరోజు ఆ పద్ధతి చేసి దీన్ని మేము సిపిఎం పార్టీగా ఖండిస్తున్నాం. దాని మీద రాబో కాలంలో దీన్ని పార్టీ ఆ ఏరియాకు పోయి వాళ్ళకు అండగా నిలుస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఆత్మకూరు మండలం మురగల్ల గ్రామంలో 2021 సంవత్సరంలో అక్కడున్న దళిత కుటుంబాలు ఆ గ్రామంలో ఉన్నటువంటి చిన్న చెరువు, ఆ చెరువులో మత్స్య సొసైటీగా ఏర్పాటు చేసుకొని ఒక 42 మంది సభ్యత్వంతో సొసైటీ ఏర్పడింది. ఆ చేపలు బయటకు రాకుండా వలేసుకున్నారు. నీళ్ళకి ఎటువంటి ఇబ్బంది ఉండదు, పైర్లకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఈరోజు అద్భుతంగా పంట కూడా కరుకు మీదకి వచ్చింది, బాగా నీళ్లు పారుతూ ఉండే. ఎటువంటి గ్రామానికి ఎటువంటి ఇబ్బంది లేదు, పైరుకి ఇబ్బంది లేదు, ఆ నీళ్ళు వలల వల్ల ఇబ్బందే లేదు. అయినా కూడా కావాలని దళితులపైన కక్ష పోయి ఖచ్చితంగా వలలు తీసేయాల్సిందని చెప్పి మంత్రి గారి మీద ఒత్తిడి తెచ్చుకోవచ్చు. మంత్రి గారు జేడీ గారి మీద చెప్పడం, జేడీ గారు అసలు ఏం ఆలోచించకుండా అధికార పార్టీ నాయకులకు తలొగ్గి నిర్దాక్షిణ్యంగా మీరు తీస్తారా తీరా, నాకు ఏం అవసరం లేదండి, నాకు పైనుంచి ఒత్తిడండి, మీరు తీస్తారా తీరని చెప్పి బలవంతంగా 24 తేదీ తెల్లవారుజామున 4 గంటలకి ఎవరు చెప్పకుండా పోయి దుర్మార్గంగా వలలు లాగేశారు. చాలా మత్స్య చేపలను కూడా వెళ్ళిపోయే పరిస్థితి. అటు ఎస్సీ ఎస్టీ కమిషన్ కానీ మానవ హక్కుల సంఘానికి కానీ అన్ని కూడా తెలియజేసి అసలు వాస్తవంగా అక్కడ ఉన్నటువంటి ఆ అగ్రకులాల మీద ఎస్సీ ఎస్టీ యాక్ట్ పెట్టి చర్యలు తీసుకుని దళితులకు నష్టపరిహారం చెల్లించే విధంగా, వాళ్ళకి లాభం చేకూర్చే విధంగా చర్యలు చేపట్టాలా. అక్కడ ఏ ఇబ్బంది జరిగినా భవిష్యత్తులో తీవ్రమైనటువంటి ఆందోళన కార్యక్రమాలకి పార్టీ ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అక్కడున్న మొన్న దౌర్జన్యం చేసి పొయ్యి వలలు తీసినటువంటి ఆ నాయకుల పైన కూడా ఎస్సీ ఎస్టీ యాక్ట్ కేసు కట్టాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం మిత్రులారా.